నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ డాక్టర్ జ్యోత్స్న గారు. నమస్తే మేడం. ఏపీలో మీ రెడ్ బుక్ చూసి ఒకరికేమో గుండెపోటు, ఇంకొకరికేమో పెద్దిరెడ్డికేమో చేయి విరిగిన పరిస్థితి. ఏం రెడ్ బుక్ ద్వారానే పాలన జరుగుతున్నారంటే ఏం చెప్తారు?
అసలు రెడ్ బుక్ అంటే ఏంటో వాళ్ళకి తెలియదేమో. ఆ మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి రెడ్ బుక్ అనేటువంటిది ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలను మీరి పని చేశారో వాళ్ళకి సంబంధించి మీ మీద చర్యలు ఉంటాయి లీగల్ గా మాట్లాడిన మాట. దానికే వాళ్ళు వణికిపోతే మేమేం చేయగలుగుతాం? బట్ ఎవరైనా సరే, అటు గుండెపోటు వచ్చిన వ్యక్తి అయినా లేకపోతే చెయ్యిరిగినటువంటి వ్యక్తి అయినా సరే త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము.
ఓకే, ఇప్పుడు ఏపీలో నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా జగన్ హయాంలో? అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా జరిగింది. ఎందుకు అని అంటే ఇప్పుడు on the floor of the house 19,000 కోట్లకు సంబంధించినటువంటి ఒక రెవల్యూషన్ అనేటువంటిది మా పార్టీ ఎంపీ చేశారు. ఆధారాలు లేకుండా చేయలేదు. మీరు గమనించండి, మీరు కూడా ఇవాళ ఒక చిన్న ఒక 5 రూపాయల కొత్తిమీర కొనాలన్నా, 5 రూపాయల కరివేపాకు కొనాలన్నా మీరు ఏం చేస్తారు? వెళ్ళినప్పుడు డిజిటల్ పేమెంట్ చేస్తున్నారా లేదా కదా? మరి అలాంటప్పుడు ప్రభుత్వ దుకాణాలలో అమ్మినటువంటి మద్యానికి డిజిటల్ పేమెంట్స్ అంటే క్యాష్లెస్ పేమెంట్స్ ఎందుకు లేవు? ప్రభుత్వ దుకాణాల్లోనే అమ్మారు కదా, అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇన్కమే కదా అది. డిజిటల్ పేమెంట్స్ ఎందుకు లేవు? ఆల్మోస్ట్ అన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ జరిగినప్పుడు 615 కోట్లు ఎంతో, అంతకు మించి ఎక్కడా కూడా మీకు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ లేవు. సో డెఫినెట్ గా it shows question mark is raised there. దాంతో పాటుగా ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్ సోర్స్ తోటి తెలిసినటువంటి విషయం, అదే మా ఎంపీ కూడా రెవల్యూషన్ చేశారు లోక్సభలో కూడా. ఆ డబ్బుని ఏదైతే వీళ్ళు అక్రమంగా దోచుకున్నారో ప్రజల దగ్గర నుంచి, అందులో ముఖ్యంగా వీళ్ళు ఎవరి నుంచి అయితే దోచుకున్నారో అందులో maximum SC, ST, BC, minority వర్గాలే ఉన్నాయి. సో వాళ్ళని ఏదైతే దోచుకున్నారో వాళ్ళ నుంచి ఆ డబ్బుని వీళ్ళు దుబాయ్ లాంటి దేశాలకు తరలించారు. సో అన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి కదా,
ఈడీ దర్యాప్తు జరిగే అవకాశం ఉందా?
జరగాలని చెప్పే కోరుకుంటున్నాం. ఏ రకంగా జరుగుతుంది అనేటువంటిది డెసిషన్ తీసుకుంటుంది.
ఓకే, గతంలో వాళ్ళు అంతర్గతంగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీ ఖచ్చితంగా వాళ్ళ మీద అటాక్ చేసే అవకాశం మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు బీజేపీయా ఇంకో పార్టీయా కాదండి, అక్కడ తప్పు చేశారు ప్రభుత్వం నుంచి, ప్రభుత్వానికి సంబంధించి ఒక ఎంక్వైరీ జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాము. అందుకనే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తో సహా మా పార్టీ ఎంపీ అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మంత్రిని కూడా కలిశారు. ఇప్పుడు ఒక విషయం మనం అందరం గమనించాల్సింది ఏంటి అని అంటే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉన్నటువంటిది ఎన్డీఏ ప్రభుత్వం. సో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తప్పకుండా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వంలో.
ఓకే, నిజంగా విడదల రజని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఆమె గత హయాంలో క్రషర్ స్టోర్ ని బెదిరించి, యజమానిని బెదిరించి
తప్పు చేస్తే అరెస్ట్ అవుతుంది.
అది కూడా రెడ్ బుక్ పాలన అనుకోవచ్చా?
ఏం సంబంధం అంటాను నేను రెడ్ బుక్ కి దీనికి. నేను మీకు క్లారిటీగా చెప్పాను రెడ్ బుక్ అంటే ఏంటో. ఇప్పుడు ఆవిడ చేయకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ చేయకపోతే భయం ఎందుకు? తప్పు చేయకపోతే భయం ఎందుకు? చేసిందని ఆధారాలతో సహా అందరు బయట పెట్టారు కదా.
వివేకానంద హత్య కేసు ఎక్కడ దాకా వచ్చింది? ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో.
ఎస్, సో దానికి సంబంధించి నాకు తెలిసి కంప్లీట్ ప్రొసీజరల్ ఏవైతే నడుస్తా ఉన్నాయో అవన్నీ కూడా they are on the way. And ప్రభుత్వం కూడా దీన్ని కొంచెం సీరియస్ గా తీసుకుంది. ఎందుకు అని అంటే ఒక రాజకీయ నాయకుడా ఇంకోటా ఇంకోటా అని కాదు, కానీ ఒక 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 మహిళ తన తండ్రిని చంపినటువంటి ఆ వ్యక్తిని పట్టుకోవాలి, ఆ వ్యక్తికి శిక్ష పడాలి అనేటువంటిది ఏదైతే ట్రై చేస్తా ఉన్నారో దానికైతే ఖచ్చితంగా ప్రభుత్వం మద్దతు ఉంటుంది. ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి లేదు.
ఓకే, ఈ విషయంలో అవినాష్ రెడ్డిని ఉచ్చు బిగిస్తుందా అంటే ఏం చెప్తారు? అవినాష్ రెడ్డి?
ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి లేదు. అవినాష్ రెడ్డికి సంబంధించి ఇదివరకు కూడా మనం చూసాం, అతని మీద దీనికి సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే మేము భావించేది అంటే అది కేవలం పాత్రధారి మాత్రమే, సూత్రధారి ఎవరున్నారో తెలియదు.